హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి నవంబర్ 27th date నాడు వీడియో చేస్తున్నాను. మన ముందున్న వెహికల్ వచ్చేసి Ertiga VDI 2012 model, direct owner vehicle, Karimnagar vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి 1,32,000 కిలోమీటర్లు తిరిగింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. మీకు వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్ ఇది. హైదరాబాద్ వెహికల్, కరీంనగర్ రిజిస్ట్రేషన్ ఉంది. ఇప్పుడైతే వెహికల్ అయితే ready to drive, fully loaded vehicle, ready, మంచి కండిషన్లో ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకు ఇంజన్ కండిషన్ చూపిస్తాను.
కట్టి ఉన్నది అన్నారు.
ఆ?
ఇన్సూరెన్స్ ఫుల్ ఉన్నది, కట్టి ఉన్నది.
Okay, full insurance. మీకు బానట్ పట్టి, బానట్ టోటల్ ఒరిజినల్ కండిషన్ ఉంది. ఇంజన్ కూడా ఓపెన్ కాలేదండి. టైమింగ్ చైన్ అయితే పడ్డది. మీకు ABS ఉంటుంది, బ్రేకింగ్. మీకు ఇది ఈ వెహికల్కి వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 1 మంత్ అవుతుందట, ఇంకా 11 మంత్స్ ఉంటుంది. సిల్వర్ కలర్ వెహికల్ ఇది. మీకు పైన క్యారల్ కూడా ఉంది లగేజ్ కోసం. పర్సనల్ యూజ్ అయ్యేది, రెంటల్కి నడిచిన వెహికల్ కాదు. 1,32,000 కిలోమీటర్ తిరిగింది. మీకు సోనీ స్క్రీన్ ఉందండి. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. వెహికల్కి వచ్చేసి ఫుల్ మ్యాటింగ్ ఉంది. మన దగ్గరికి అయితే అమ్మకానికి వచ్చింది వెహికల్ వచ్చేసి. కరీంనగర్లో అవైలబుల్ ఉంది వెహికల్ వచ్చేసి. మీరు చూడడానికి వస్తే మాకు కాల్ చేసి రావచ్చు. ఓనర్ని పిలిపిస్తాను, వెహికల్ పిలిపిస్తాను, డైరెక్ట్ మాట్లాడుకోండి విత్ కమిషన్ బేసిక్స్. మీకు పైన క్యారల్ కూడా ఉంది. మీకు హెడ్ లైట్లు కూడా బాగున్నాయి. అన్టచ్ వెహికల్ ఇది. చిన్న చిన్న పెయింటింగ్స్ అయితే కామన్ అండి ఏ వెహికల్కైనా. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి 1,32,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. డీజిల్ వేరియంట్. మీకు మైలేజ్ వచ్చేసి 20 నుంచి 25 మధ్యలో వస్తుందండి. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. రెడీ టు డ్రైవ్ ఇది. వెహికల్ ఓనర్ వచ్చేసి దీనికి 4,90,000 ఆస్కింగ్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రాండి, ముందే ఇక్కడ కూర్చుని బట్టి మాట్లాడిస్తాను కమిషన్ బేసిక్గా. వెహికల్ వచ్చేసి లొకేషన్ కరీంనగర్. మన నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తాను, చూసి రావచ్చు. ఇంకా ఫర్దర్ ఇంకా మీకు వేరే ఏదైనా వెహికల్ కావాలనుకుంటే మన నెంబర్కు హాయ్ అని సెండ్ చేయండి వాట్సాప్కి. మీకు ప్రతి ఒక్కటి మీకు క్యాట్లాగ్ వస్తుంది, లొకేషన్ వస్తుంది, ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్తో సహా వస్తుంది అండి. మన దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న వెహికల్స్ మొత్తం వచ్చేస్తాయి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.